నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సుప్రీంకోర్టు విచారణపై సంతృప్తి వ్యక్తం చేసిన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు సిఐడి విచారణ పారదర్శకంగా సాగుతోంది, త్వరలో మరికొన్ని అరెస్టులు ఉంటాయని వ్యాఖ్య. తాడేపల్లిలో ఘనంగా పూలే వర్ధంతి కార్యక్రమం, నివాళులర్పించిన వైసీపీ అధినేత జగన్, మహిళల విద్యాభివృద్ధికి పూలే చేసిన కృషి ఆదర్శమని ప్రకటన. ఏపీని ఆదాని రాష్ట్రంగా మార్చిన జగన్, విద్యుత్ కొనుగోళ్లను రద్దు చేయండి, అవినీతిపై చర్యలు తీసుకోండి, షర్మిల డిమాండ్. గుంటూరులో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమం, పూలమాలలు వేసి నివాళులర్పించిన నేతలు, అధికారులు, పూలే ఆశయ సాధనకి కృషి చేయాలని పిలుపు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పర్యటించిన ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, రోగులకి మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆదేశం, రక్షణ చర్యలు పటిష్టం చేయాలని సూచన. తనను కస్టడీలో హింసించిన కేసులో సుప్రీంకోర్టు విచారణపై డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు సంతృప్తి వ్యక్తం చేశారు. రేణిగుంట విమానాశ్రయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. సిఐడి విచారణ పారదర్శకంగా సాగుతుందని చెప్పారు. తనపై దాడి చేసిన అధికారుల్ని అరెస్ట్ అయ్యారని చెప్పారు. త్వరలో మరికొందరు అరెస్ట్ అవుతారని ఈ సందర్భంగా పేర్కొన్నారు. కోర్టులో వాస్తవాలు బయటపడుతున్నాయి. అప్పటి సిఐడి మాజీ చీఫ్ సునీల్ కుమార్ తన ప్రైవేట్ సిబ్బందితో నాపై దాడి చేయించినట్లు తెలియజేశారు. ఆ తర్వాత ఆ వివరాలు కూడా బయటకు వస్తాయని అన్నారు. సునీల్ కుమార్ రాష్ట్రం, దేశం విడిచిపోకుండా ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని రఘురామకృష్ణంరాజు చెప్పారు.
పట్టాలెక్కింది. త్వరలో దానికి ఒక పరిష్కారం వస్తుంది. వాళ్ళ గారు వెనక ఎవరున్నారు, ఎవరు చెప్పారు, ఎందుకు చేశారు అనేది త్వరలో డెఫినెట్గా తేలుతుంది. సునీల్ కుమార్కి కొందరు అనుచరులు ఉన్నారు, కలెక్షన్ ఏజెంట్స్ ఉన్నారు. ఆ కలెక్షన్ ఏజెంట్స్లో వాళ్ళని వాళ్ళ పర్సనల్ స్టాఫ్ని మెయిన్గా వాడాడు. డైరెక్ట్గా డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని వాడితే ఇబ్బంది అని చెప్పి అతను అతని కలెక్షన్ ఏజెంట్స్ని అతని పర్సనల్ స్టాఫ్ని వాడాడు. అన్నీ బయట నేను ఏదో సోషల్ మీడియాలో చూసా కొన్ని పేర్లు, మరి అది ఎంతవరకు వాళ్ళు ఉన్నారు అనేది అది పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలాలి. బట్ అంతా స్పష్టంగా రిమాండ్ రిపోర్ట్లో ఉంది కదా. ఆ డాక్టర్ సాక్ష్యాలు చెప్పినట్టు నిన్న రిమాండ్ రిపోర్ట్లో ఉంది, నేను ఆహాకారాలు చేసినట్టు రిపోర్ట్లో ఉంది.
ముఖానికి కర్చీఫ్లు కట్టుకుని వీళ్ళు ఎదురుగుండానే పైకి వెళ్ళినట్టు ఉంది. సో అన్నీ కూడా వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లు చాలా వరకు కూడా అయిపోయినట్టుగానే అందులో నిన్న రిమాండ్ రిపోర్ట్లో చూసాం. సో అంతా క్రిస్టల్ క్లియర్. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అంతా కూడా డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిన వాళ్ళ సాక్ష్యాధారాల ద్వారానే సాక్ష్యాధారాల ద్వారానే తెలిసింది. సో డెఫినెట్గా నిన్న నేను డిమాండ్ చేసింది సునీల్ కుమార్ విదేశాలకు వెళ్ళకుండా ఉండాలని, ఎందుకంటే అతనికి దుబాయ్లో వ్యాపారాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. అతని పాస్పోర్ట్ చూస్తే గత నాలుగైదు సంవత్సరాల్లో ఎవరు కూడా ఇండియన్ అంబాసిడర్ కూడా, ఇది ఇండియాలో ఉన్న అమెరికన్ అంబాసిడర్ కూడా అన్నిసార్లు అమెరికా వెళ్ళి ఉండడు, అన్నిసార్లు అతను వెళ్ళినట్టు అతను పాస్పోర్ట్ వెరిఫై చేస్తే తెలుస్తుంది. సో అన్నీ బయటకు వస్తాయి. నిన్నటి సంఘటనలు అన్నీ చూసిన తర్వాత ట్రాక్ ఎక్కింది, డెఫినెట్గా న్యాయం జరుగుతుంది అన్న దాంట్లో. అలా నిన్న చూసాం కదా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా వేరే ఇష్యూలో సునీల్ కుమార్ సర్టిఫికేట్ మీద కూడా నాకు డౌట్. అతను ఎస్సీ సర్టిఫికేట్తోనే వచ్చాడు, కానీ అతను ఓపెన్ కన్ఫెషన్లోనే ఉంది. ఓ బ్రిటిష్.
సామాజిక ఉద్యమకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతిని తాడేపల్లిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్ పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. స్త్రీలకు విద్య ఎందుకంటున్న రోజుల్లో స్త్రీల కోసం పాఠశాలని ప్రారంభించి వారికి విద్యాబుద్ధులు నేర్పించిన గొప్ప సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే అని ప్రశంసించారు. విద్యలో సంస్కరణలకి శ్రీకారం చుట్టిన ఆ మహనీయుడి వర్ధంతి సందర్భంగా నివాళులర్పిస్తున్నట్లు తెలిపారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఆదాని రాష్ట్రంగా మార్చారని, సంతకం చేసి ఖాళీ చెక్ ఇచ్చినట్లు ఆదానికి దోచిపెట్టే యత్నం చేశారని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక సోలార్ పవర్ డీల్లోనే జగన్ కి పదిహేడు వందల యాభై కోట్ల లంచం వెళ్లిందని, వేల కోట్లు విలువైన గంగవరం పోర్టుని పది శాతం ప్రభుత్వ వాటాని ఆరు వందల నలభై కోట్లకి అమ్మేశారు. ఇందులో ఎంత అవినీతి ఉందో అని అనుమానం వ్యక్తం చేశారు. ఈ మేరకు బుధవారం షర్మిల గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ని కలిసి సౌర విద్యుత్ కొనుగోళ్లలో ఆదానితో చేసుకున్న ఒప్పందాలని రద్దు చేయాలని కోరారు. పోర్టులు ముప్పై ఏళ్ల తర్వాత ప్రభుత్వానికి రావాలని రాజశేఖర రెడ్డి కోరుకుంటే ఆ వీలే లేకుండా జగన్ చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ ముడుపులు తీసుకున్నారని అనటానికి ఆదానితో నేరుగా లంచాల గురించి మాట్లాడారు అని అనటానికి ఆధారాలు ఉన్నాయని చెప్పారు.
మేమందరం గవర్నర్ గారిని కలిసి ఇటీవల బయటపడ్డ అదానీ గ్రీన్ గారి సోలార్ పవర్ డీల్ లో జరిగిన అవినీతి గురించి గవర్నర్ గారికి చెప్పడం జరిగింది. ఈ డీల్ వల్ల ఆంధ్ర రాష్ట్రానికి కూడా నష్టం జరుగుతుంది అని చెప్పటం జరిగింది. కాబట్టి ఈ డీల్ ని స్క్రాప్ చేయాలని అడిగాము. దీని మీద ఎంక్వైరీ జరగాలని అడగడం జరిగింది. ముఖ్యమైన విషయం ఏమిటి అంటే అదానీ గారి ఈ డీలు ఆంధ్ర రాష్ట్రంలో చేసుకున్న ఈ డీల్ వల్ల నష్టపోయేది ఆంధ్ర రాష్ట్రం. ఈ భారం పడబోయేది ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద, కానీ లాభం మాత్రం అదానీ గారికి. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. కేవలం అదానీ గారికి లాభం చేకూర్చడానికి చేసిన ఈ డీల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టడం జరిగింది. ఇది న్యాయమేనా? అది కూడా ఈ డీలు రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఈ డీలు వర్తిస్తుంది అంటే ఈ తరమే కాదు, వచ్చే తరానికి కూడా తాకట్టు పెట్టినట్టు దీని అర్థం కాదా? కేవలం ఒక్క అదానీకి మేలు చేయటానికి ఆంధ్ర రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలని తాకట్టు పెట్టి వాళ్ళకు నష్టం వచ్చినా పర్వాలేదు అన్న రీతిలో ఆలోచన చేశారు. ఇలాంటి డీలే అదానీ గారి కంపెనీ సెకీ ద్వారా గుజరాత్ ప్రభుత్వం రూపాయి తొంభై తొమ్మిది పైసలకే కుదుర్చుకుంటే, అదే ఆంధ్ర రాష్ట్రం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు పవర్ సప్లై అగ్రిమెంట్లు చేసుకున్నారు. ఈ తేడా దాదాపు ఐదు రూపాయల వరకు పడుతుందని, హిడెన్ కాస్ట్లు అన్ని కలుపుకుంటే రెండు రూపాయల నలభై తొమ్మిది కాదు ఐదు రూపాయల వరకు చేరుతుందని ఒక అంచనా ఉంది. మరి అలాంటప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద పడబోయే ఎలక్ట్రిసిటీ బిల్లు భారం ఎంత? ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల నెత్తిన మోపపోతున్నారు? ఒక ప్రభుత్వము ఎక్కువ ధరకు కరెంటు కొనుగోలు చేయాలి అని పవర్ సప్లై అగ్రిమెంట్లు చేసుకుంది అంటే దానికి అర్థం ఎక్కువ చెల్లించేది ఎవరు? ప్రజలు కాదా? డిస్కామ్లేమో ఎలక్ట్రిసిటీ సప్లై చేసిన తర్వాత బిల్లులు వసూలు చేసేది ఆంధ్ర రాష్ట్ర ప్రజల దగ్గర నుంచి. మరి అలాంటప్పుడు ఈ భారం అంతా ఆంధ్ర రాష్ట్ర ప్రజల నెత్తిన మోపడం కాదా? ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. ఎందుకని ఇంతవరకు కూడా అటు కేంద్ర ప్రభుత్వమైనా ఇటు రాష్ట్ర ప్రభుత్వమైనా ఒక్క ఎంక్వైరీకి కూడా ఎందుకు కమిషన్ చేయలేదు అని ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఈ అవినీతి బయటపడింది, డిస్కవర్ చేసింది మన ఏజెన్సీలు కాదు, భారతదేశానికి సంబంధించిన ఈడీఓ, భారతదేశానికి సంబంధించిన సిబిఐఓ అవినీతి జరిగిందని అదానీ లాంటి వాడు ఆంధ్ర రాష్ట్రానికే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం ఇచ్చి ఒక డీల్ సంపాదించుకున్నాడని, మిగతా రాష్ట్రాలకు ఇంకొన్ని వందల కోట్ల రూపాయలు ఇచ్చి మిగతా రాష్ట్రాల దగ్గర నుంచి కూడా పవర్ సప్లై అగ్రిమెంట్లు డీళ్లు సంపాదించుకున్నారు అన్న విషయము మన ఏజెన్సీలు ఏవీ బయట పెట్టలేదు. ఎంత సిగ్గుచేటు! ఇక్కడ మన దేశంలో జరిగిన అవినీతి ఎక్కడో అమెరికాలో బయటపడింది, ఇక్కడ ఎందుకు బయటపడలేదు? ఇక్కడ ఎందుకు డిస్కవర్ చేయలేకపోయారు? ఎందుకంటే ఈడీ అయినా సిబిఐ అయినా ఇన్కమ్ ట్యాక్స్ అయినా అన్ని అదానీ గారి చేతుల్లోనే ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ అయినా.
వెనుకబడిన తరగతుల అభ్యున్నతి కోసం జ్యోతిరావు పూలే ఎంతో కృషి చేశారని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ తెలియజేశారు. ఇదే సమయంలో బీసీలకు వైఎస్ జగన్ పెద్దపీట వేశారని అన్నారు. రాజ్యసభ పదవుల్లో బీసీలకు అవకాశం ఇచ్చారని తెలియజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అమర్నాథ్ మాట్లాడారు. వెనుకబడిన తరగతుల అభ్యున్నతి కోసం జ్యోతిరావు పూలే ఎంతో కృషి చేశారని ఈ సందర్భంగా తెలిపారు. యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. నామినేటెడ్ పదవుల్లో అగ్రస్థానం కల్పించారు. రాజ్యసభ పదవుల్లో కూడా బీసీలకు అవకాశం కల్పించారని ఆయన వెల్లడించారు.
రాష్ట్రంలో ప్రభుత్వానికి సంపద సృష్టిస్తాం, రాష్ట్రానికి సంపద సృష్టిస్తాం అని చెప్పి చెప్పినటువంటి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏ రకంగా సంపద సృష్టిస్తుందో మీరు అందరూ కూడా చూశారు. ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పి ఎంతమందికి ఉద్యోగాలు తీసేశారో చూసాం. మంగళవారం వస్తే చాలు, మంగళవారం అంటే ఇది అప్పు రోజుగా, ప్రభుత్వానికి అప్పు రోజుగా ప్రభుత్వం గడిచినటువంటి ఆరు నెలల్లో అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పులు చేసినటువంటి పరిస్థితులు మీరు ఒకసారి గమనించాల్సిందిగా కోరుతా ఉన్నా. మంగళవారం వస్తే చాలు, మొన్నటికి మొన్న మొన్న నిన్నకాక మొన్న కూడా దాదాపు రెండు వేల కోట్ల రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొని వచ్చారు. దాదాపు రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్లకి పదివేల రూపాయలు జీతం ఇస్తాం, పెంచుతాం అని చెప్పి చెప్పి రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్లని రోడ్డున పడేశారు. అలాగే ప్రభుత్వ వైన్ షాపుల్లో పనిచేసినటువంటి కార్మికుల్ని పదిహేను వేల మందిని రోడ్డున పడేశారు. డిఎస్సి మొదటి రోజు ఏ రోజైతే అధికారంలోకి వచ్చామో మొదటి సంతకం.
మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమాన్ని అధికారికంగా గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో collector Nagalakshmi, commissioner Puli Srinivasulu, M L C K S Lakshmanarao, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, మహమ్మద్ నజీర్ తదితరులు పాల్గొన్నారు. ట్రావెలర్స్ బంగ్లా వద్ద గల పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. సమాజంలో నెలకొన్న సామాజిక రుగ్మతల్ని రూపుమాపటంలో పూలే చేసిన పోరాటాలు అందరికీ స్ఫూర్తిదాయకమని తెలియజేశారు. మహిళల విద్యాభివృద్ధికి ఎనలేని కృషి చేశారని అన్నారు. పూలే ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని కోరారు.
మహాత్మా జ్యోతిరావు ఫూలే గారు వర్ధంతి సందర్భంగా ఇక్కడ మనకి మున్సిపల్ టీవీ బంగ్లా దగ్గర ఉన్న ఆయన స్టాచ్యూకి ఇవాళ అందరూ కూడా నివాళులు అర్పించడం జరిగింది. మనం అందరం కూడా ఇవాళ ఇవాళ జ్యోతిరావు ఫూలే గారి గురించి అందరూ కూడా స్మరించుకుంటూ ఆయన దాదాపు ఆయన కానీ వాళ్ళ వైఫ్ కానీ ఇద్దరు కూడా మనకి ముఖ్యంగా మహిళల కోసము, అప్రెస్డ్ క్లాసెస్ రైట్స్ కోసము చాలా పోరాడిన వ్యక్తులు. ఇండిపెండెన్స్ టైంలో దానికి ముందు కూడా సమాజంలో చాలా సమస్యలు ఉన్నప్పటికీ మహిళల్ని ఇంకా డిప్రెస్ క్లాసెస్ని, అప్రెస్ క్లాసెస్ని చాలా హీనంగా సొసైటీ ట్రీట్ చేస్తున్నాయి అనే అంశం మీద అప్పటికే చాలా ఓపెన్గా స్పీక్అవుట్ చేసిన వ్యక్తి ఆయన. ఆయన వాళ్ళ వైఫ్ మాట్లాడడమే కాదు, వాళ్ళని ఇంకా కూడా వాళ్ళ లైఫ్ని మెరుగుపరచడానికి వాళ్ళు ఆయన ఫస్ట్ వాళ్ళ వైఫ్కే ఎడ్యుకేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అట్లాగే వాళ్ళ ఇంట్లో కూడా సిస్టర్తో ఎడ్యుకేషన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ కలిపి మహిళల కోసము, గర్ల్స్ చిల్డ్రన్ కోసం ఒక స్కూల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా ఎప్పుడంటే ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో, అంటే సమాజంలో ఆ కాలం.
వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఆయన ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా సామాజిక సంస్కర్తగా మహిళల పట్ల, మహిళలకు విద్యా అవకాశాలు, వెనకబడినటువంటి వర్గాలకు ముందుకు నడిపించినటువంటి మహానాయకుడు జ్యోతిరావు ఫూలే గారు.
భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఒక పక్కన గాంధీజీ గారు స్వాతంత్రం కోసం పోరాడుతూ ఉంటే, రెండో పక్కన మహిళల్లో స్వాతంత్ర భావాల్ని, అణగారిన వర్గాల్లో స్వాతంత్రం కల్పించేటువంటి దిశగా అడుగులేసినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. ఈరోజు మొట్టమొదటి మహిళల కోసం హాస్టల్ ఏర్పాటు చేసి విద్యాభ్యాసం కల్పించి
బడుగు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, మహాత్మాగా పేరుగాంచిన జ్యోతిబా పూలే గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈ రోజు అందరం కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఇలాంటి మహనీయుల్ని గుర్తు చేసుకోవడం చాలా అవసరం సమాజానికి. ఎందుకంటే కులరహితమైన సమాజాన్ని ఏర్పాటు చేయడంలో వారు చేసిన కృషి అనిర్వచనీయం. వారి దంపతులు ఆడపిల్లల చదువు కోసం వారు చేసిన కృషి ఎంతో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈ రోజు ఒక ఆడపిల్లగా, ఒక విద్యావేత్తగా, నేను సమాజంలో ఒక గుర్తింపు, గౌరవాన్ని సంపాదించుకున్న ఒక మహిళగా ఇలాంటి వ్యక్తుల్ని గుర్తు చేసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఆనాడు వారు చేసిన కృషికి ఫలితమే ఈ రోజు మా ఈ స్త్రీలు చదువుల్లో కానివ్వండి, సామాజికంగా గౌరవ మర్యాదల్లో కానివ్వండి ముందుంటున్నారు. సో అలాంటి వారందరినీ కూడా గుర్తు చేసుకోవడం మా బాధ్యత. భావి తరాలకి మహ
సో ఈ సందర్భంగా విషయాలు మనం కూడా మరి ఈ రోజున బీసీ వర్గానికి ఒక ఐకాన్ లాగా, అంటే ఎట్లా జస్టిస్ అంబేద్కర్ గారు ఎట్లా పోటీ చేసుకుంటారో కూడా బీసీ వర్గానికి ఒక ఐకాన్గా వారు ఉండటం, అలాగే వారు సావిత్రిబాయి పూలే గారు కూడా ముఖ్యంగా అణగారే అణగారిన వర్గాల వారి వైపున కాకుండా స్త్రీల కోసం ప్రత్యేకంగా పాఠశాల ఏర్పాటు చేయడం, తర్వాత వారి తల్లిదండ్రులు కూడా సంఘ సంస్కర్తగా.
మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమాన్ని దళిత బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ డొక్కా మాణిక్యవరప్రసాద్, బీసీ నాయకులు కేసన శంకర్రావు తదితరులు పాల్గొని పూలే విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. అంతరానితన నిర్మూలన కోసం ఎన్నో పోరాటాలు చేశారని చెప్పారు. అదేవిధంగా రాష్ట్రంలో కుల గణన త్వరగా పూర్తి చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వారు సూచించారు.
రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు పేద వర్గాల కోసం ప్రత్యేక కార్యక్రమాలు తీసుకోవాలి. మరి ఈ ప్రాంత అభివృద్ధిలో భాగంగా ఫ్లైఓవర్ రాబోతా ఉంది. ఈ ఫ్లైఓవర్ రావడం అనేది ఆహ్వానించదగ్గ పరిణామం అయినప్పటికీ కూడా ఈ ప్రాంతానికి జ్యోతిబాపులే సెంటర్గా నామకరణం చేసి జ్యోతిబాపులే విగ్రహాన్ని, సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని నిర్మాణం చేయాలి, ప్రభుత్వం ఆ బాధ్యతను చేపట్టాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వారి ఆలోచన ముందు తీసుకురావడానికి అనేక స్ఫూర్తిదాయక కార్యక్రమాలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి.
జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా వివిధ రాజకీయ పార్టీలందరూ కూడా వచ్చి ప్రతి సంవత్సరం కూడా ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నారు. ఒక జాతీయ స్థాయిలో మహాత్మా జ్యోతిరావు పూలే అనేటువంటి వ్యక్తి ఒక సామాన్యమైనటువంటి రైతు కుటుంబం నుంచి జన్మించినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తికి కులం లేదు, మతం లేదు, రాజకీయాలు కూడా లేవు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుణ్ణి స్ఫూర్తితో నమ్ముకున్నటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన దేశవ్యాప్తంగా కూడా ఈ అణగారిన వర్గాల కులాల్లో పుట్టినా కూడా అన్ని వర్గాలు కూడా సమతుల్యంగా న్యాయం చేసేటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. వారిద్దరి యొక్క దాంపత్య జీవితమే నేటి భారతీయులందరికీ ఆదర్శంగా ఉండాలని, అదేవిధంగా పూలే గారు సావిత్రిబాయి గారి విగ్రహాలను పూలే సెంటర్ గా నామకరణం చేసి గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కానీ, ఈనాటి ముఖ్యమంత్రి గారు కానీ, ఇప్పుడు వచ్చినటువంటి అన్ని రాజకీయ పార్టీలు, బీసీలు, ఓసీలు కానీ ఎవరైనా సరే ప్రజాప్రతినిధులు అందరూ కూడా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే భార్యాభర్తలు ఇద్దరు విగ్రహాలను కూడా ఈ సెంటర్లో అదేవిధంగా కలెక్టర్ గారు కూడా వచ్చారు. మరి తప్పనిసరిగా త్వరలోనే అది ఆ విగ్రహాలు రెండు కూడా ప్రతిష్ఠ చేసి ఇక్కడ పూలే సెంటర్ గా నామకరణం చేయాలని చెప్పని కొన్ని దశాబ్దాల నుంచి కూడా మేము అనేక
గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో స్థానిక ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ పర్యటించారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్వీతో భేటీ అయ్యి ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలపై చర్చించారు. అనంతరం ఎమ్మెల్యే నజీర్ డాక్టర్ రమణ ఎస్ఎస్వీ మీడియాతో మాట్లాడారు. ఆసుపత్రిలో రోగులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మెరుగైన వైద్య సేవలు అందిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. క్యాంటీన్ కూడా త్వరలోనే ఓపెన్ చేసి ఏర్పాట్లు చేస్తామని వారు వెల్లడించారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో సమూల మార్పులకి శ్రీకారం చుడతామని వారు స్పష్టం చేశారు.
అరటికాయలు గుడ్డు ఇస్తారా? ఈ వాటి వరకు అన్ని వాటికి ఎన్ని భోజనాలు ఇస్తారు? అది క్రాస్ అవుతుంది ముందుకు వెళ్ళాలి. సైడ్ తీసుకున్నారు, కట్ మిగతా క్రాస్లన్నీ కట్ చేశారు. Cut చేసేసి hundred square hundred by sixty five.
Hundred by sixty five sir బాగా వస్తుంది sir. Six thousand five hundred square yard అంటే ఫోర్ ఫ్లోర్స్.
పార్కింగ్ ఏదో ఎలివేషన్ ఇచ్చుకొని కొంచెం పెట్టుకుంటే లుక్ వైజ్ గా ఇప్పుడు ఆ ఫ్లైఓవర్ వస్తుంది రేపు.
అవును, కనపడతా ఉంది.
అవును, ఎక్కడ పెట్టుకోవాలని మీరు?
కాలం మీద, కాలం పక్కనే వెనకమాల వెనక.
ఫ్లాట్ కాలువ మీద మేడం గారు. ఈరోజు రాష్ట్రంలోనే అతి ముఖ్యమైనటువంటి ప్రజా వైద్యశాల గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి.
గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురై అనేక రకాల అవకతవకలు జరిగినటువంటి పరిస్థితులున్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేట్ ఆసుపత్రికి ధీటుగా తయారు చేయాలనే ఒక సంకల్పంతో అనేక రకాలుగా దీన్ని అభివృద్ధి చేసేటువంటి ఆలోచనతో పాటు గతంలో జరిగినటువంటి తప్పిదాలను వెలికితీసి వాటిని పరిష్కరించేటువంటి దిశగా, ముఖ్యంగా ఏదైతే ఇంతకుముందు ఉన్నటువంటి క్యాంటీన్ ఒకటి ప్రైవేట్కు ఇచ్చేటువంటి పరిస్థితి, ఆ క్యాంటీను కరోనా దెబ్బకి అతను నష్టాల పాలై రెండు సంవత్సరాలు అతను నడపలేక, తర్వాత మధురన్నం అనేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం ప్రారంభించిన తర్వాత అతని వ్యాపారాలు తగ్గి ఆ ఆ కాంప్లెక్స్ అంతా కూడా కోర్టు కేసులో ఉండడం, దాన్ని పరిష్కరించాలనే ఆలోచనతో అటువంటి ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో అతను పిలిచి మాట్లాడడం జరిగింది. అతనికి వెంటనే సెటిల్ చేస్తామని, ఆ ప్రాంతం ఏదైతే క్యాంటీన్ అనేది ఉండేదో ఆ క్యాంటీన్ అనేటువంటి ప్రాంతంలో ఈరోజు ఒక దాత ముందుకొచ్చి సిఎస్ఆర్ నిధులతో ఒక పెద్ద ఎమర్జెన్సీ వార్డును ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి ముందుకొచ్చినటువంటి పరిస్థితులు. అందుకని ఆ క్యాంటీన్ని వెకేట్ చేసేటువంటి కార్యక్రమంతో పాటు రాబోయేటువంటి రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్కి అలాగే నర్సెస్కి స్టాఫ్కి అవసరమైనటువంటి డాక్టర్స్ క్యాంటీన్ కానీ, అలాగే
ఎవరు కూడా ఇక్కడ సమయము ఇక్కడ సమయం ఇక్కడే వెచ్చిస్తారు, వాళ్ళు అద్భుతంగా చేస్తారు. ఇంతమంది పేషెంట్లు వస్తున్నారంటే ఇక్కడ డాక్టర్లు ఎంతో గొప్పగా వైద్యం చేయబట్టి ఇక్కడికి వస్తున్నారు. అది అపోహ మాత్రమే. దయచేసి అట్లాంటివి స్ప్రెడ్ చేయదు మీడియా మిత్రులు అందరూ కూడా. ఇక్కడ డాక్టర్లు మంచివాళ్ళు, హాస్పిటల్ మంచిదంటేనే జనాలు వస్తారు. ఇప్పుడు చూడండి, మనం ఏమి మరి ఇంత ట్రస్ట్ లేకపోతే ఎంతమంది వస్తారు? రోజుకి ఐదు వేల మంది ఓపీ వస్తున్నారు. ఇప్పుడు మనం మాట్లాడుకునే టైంలోనే లోపల చాలా పది పదిహేను సర్జరీలు జరుగుతుంటాయి. అలాంటి గొప్ప హాస్పిటల్ ఇది. దయచేసి అట్లాంటి అనుకోవద్దు. ప్రైవేట్ ప్రాక్టీస్ చేయాల్సిన రూల్ ఉంది కాబట్టి నాలుగు తర్వాత వాళ్ళు కూడా వాళ్ళు కూడా బతుకు తెరుగు, డాక్టర్లు ఇంత కష్టపడి చదువుకున్నారు, వాళ్ళు కూడా వాళ్ళ క్లినిక్స్ ఉంటాయి, వాళ్ళు అప్పుడే చేస్తారు. ఒకవేళ అట్లా ఉంటే మాత్రం ఖచ్చితంగా నియమ నిబంధనల ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని మాట హామీ ఇస్తున్నాను.
అంటే గతంలో ప్లాస్టిక్ బయోమెట్రిక్లు వేసి దొరికిన వాళ్ళు ఉన్నారు.
thank you. అనేది లేదు. ఎట్లయినా మనకి ఎవరో ఎక్కడో వాళ్ళు ఉండే ఉంటారు. ఇప్పుడు అందరిలో చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. డాక్టర్లు అయితే మాత్రం తొంభై పర్సెంట్ మంచి ఉంటుంది, మిగతా వాటిలేదు నేను చెప్పలేను. కానీ ఓ పది పర్సెంట్ అటు ఇటు ఉంటారు. వాళ్ళు మన రూల్స్ ప్రకారం కరెక్ట్ చేస్తాం మేము. అలా ఎప్పుడు కూడా మంచిగా చూడటానికి ఇక్కడ ఉన్న డాక్టర్స్ అందరూ, నేను ఎందుకంటే రాగానే ఇక్కడ మీటింగ్ పెట్టాను డాక్టర్స్ అందరితోటి, వాళ్ళందరూ టీమ్గా అద్భుతంగా పనిచేస్తున్నారు. అది మనం ప్రజాప్రతినిధులైన నజీర్ గారి ముందే నేను ధైర్యంగా గొప్పగా చెప్పగలను. దయచేసి మనం డాక్టర్లు అందరూ కూడా చాలా బాగా టీం వర్క్ చేస్తున్నారు ఇక్కడ. వాళ్ళందరూ మన అభినందనలు తెలియజేద్దాం. ఒకళ్ళిద్దరు ఏమైనా ఇబ్బంది ఉంటే మనకి ఖచ్చితంగా రూల్స్ ప్రకారం వాళ్ళని ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం. Thank you, thank you.
Saaho కార్యక్రమం ఏంటి సార్?
సాహో కార్యక్రమం అనేది మనకి వాళ్ళ ఇక్కడ ప్రజాప్రతినిధుల ద్వారా మనకి కేంద్ర మంత్రి ఆయన డాక్టరు.
రజక జనసేన సేవా సమితి ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. బొంగరాల బీడ్లోని యానాదుల కాలనీలో కార్యక్రమం ఏర్పాటు చేశారు. సీనియర్ న్యాయవాది వైకే జూపూడి శ్రీనివాసరావు, రమణయ్య, కాజావాలి సుబ్రహ్మణ్యం, వాసు తదితరులు పాల్గొని పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన ఆశయ సాధనకి అందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా తెలిపారు. చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ల అమల్ని ఆచరణలో చూపాలని అన్నారు.
అదేవిధంగా సావిత్రిబాయి
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
జోహార్ సావిత్రిబాయి ఫూలే.
జోహార్
కొనసాగిస్తాం జ్యోతిబా ఫూలే ఆశయాలను.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రజక జన సేవా సంఘం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై నాలుగవ వర్ధంతి కార్యక్రమం బహుజన మహాసభ జరపడం చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే పద్దెనిమిది వందల యాభై నుంచి పద్దెనిమిది వందల తొంభై వరకు ఆయన దేశంలో సామాజిక మార్పు కోసం, అట్లాగనే విద్య కోసం ఆయన మొట్టమొదటిగా తన భార్యను కూడా టీచర్గా మార్చి మరి స్కూల్ పెట్టి అనేక మందికి దేశంలో బ్రిటిష్ కాలంలోనే ఇతర దేశాల్లో కూడా అంత పేరు పొందిన గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. మరి ఆయన ఆశయాలను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన ఏదైతే చేశాడో దాన్ని భారత రాజ్యాంగంలో పెట్టి విద్యను ప్రాథమికంగా ఈరోజు ఆరో తరగతి నుంచి ఆ ఆరు సంవత్సరాల పాప కాడి నుంచి పిల్లలందరూ కూడా నిర్బంధ విద్య తీసుకురావడానికి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాలను ఈరోజు కొనసాగించడం సంతోషిస్తూ, ఆయన బ్రాహ్మణులు వ్యతిరేకిస్తూ సూదులుగా ఆయన పెళ్లిలో అవమానాన్ని ఆ కుటుంబంలో కూడా వాళ్ళ తండ్రికి వాళ్ళ నాన్నకి అందరూ కూడా తగాదులు పెట్టి హిందువులు ఈ పేద వర్గాలు పనిచేయటానికి ఒప్పుకోకపోతే ఆ రకంగా తండ్రి కొడుకు కూడా విడిపోయారు. ఆ రకమైన ఆయన్ని బ్రిటిష్ వారు సన్మానం చేసినప్పుడు కూడా ఒక శూద్రుడికి సన్మానం చేయటం ఏందని ఆ రకంగా వ్యతిరేకించిన వ్యక్తులు బహుజ మరి బ్రాహ్మణులు. ఆ రకంగా ఆయన్ని.
ప్రప్రథమ సామాజిక తత్వవేత్త, ఉద్యమకారుడు, ప్రజల చేత మహాత్మా బిరుదు పొందినటువంటి ఉత్తమ ప్రజాసేవకుడు మహాత్మా జ్యోతిరావు ఫూలే వర్ధంతి యానాది కాలనీలో రజక జనసేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా ఔచిత్యంగా కరెక్ట్గా ఉందని నేను ముందుగా నిర్వాహకులను అభినందన చేస్తా అభినందిస్తున్నాను.
ఆయన ఆశయాలకి, సావిత్రిబాయి ఫూలే ఆశయాలకి తగిన విధంగా ఔచిత్యంగా ఇన్ ఫిట్టింగ్ కండిషన్ ఉందని నేను ముందుగా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. ముఖ్యంగా మహాత్మా ఫూలే అనగానే ఆయన స్త్రీ విద్యకి, బాలల సంక్షేమానికి, వెనుకబడిన తరగతులకి విద్య నేర్పటం కోసము తన సతీమణిని ఉపాధ్యాయునిగా తయారు చేసి సమాజానికి పురుషులకే విద్య లేని రోజుల్లో స్త్రీలకు కూడా విద్య నేర్పాలనేటటువంటి అంశాన్ని ప్రవేశపెట్టి సమాజంలో ప్రతిప శక్తుల యొక్క వ్యతిరేకతని, ద్వేషాన్ని, ఆగ్రహాన్ని ఎదుర్కొని.